కుమారి రా రా రా, ఫుల్ గాలి మేఘం గట్ట వచ్చింది రాత్రి, మొత్తం వర్షం గట్ట పడ్డది కదా. తోట గట్ట ఏమో ఎలా ఉందో ఎలా లేదో ఏటో మనం చూడలేదు. అలాగే కుందలకు కూడా నీళ్ళు పోసేద్దాం, వాటరింగ్ చేద్దాం.
పదండి వచ్చే.
బకెట్ పట్టుకుని వస్తే ఏడే బకెట్ పట్టుకుని వస్తే చేసేద్దాం. ముందు వాటరింగ్ చేసుకున్న తర్వాత తోటకి వెళ్దాం, సరేనా? ఆ దేవుడి దగ్గర డబ్బులు ఉన్నట్టు ఉన్నాను, తీసి తీసి మా తోటకి వెళ్ళిపోతాం. పిల్లలు గట్ట వస్తారు కదా, అక్కడే ఉంచావా?
జాయింకాయలు
జాంకాయలు అమ్మే పెట్టి తెల్లారి
రెండు వందల
రెండు వందల యాభై ఐదు కేజీలు అమ్మేవా? సరే సరే పద వెళ్దాం పద. బకెట్ పట్టుకో, మర్చిపోకు.
అలాగే.
జాగ్రత్త, జారిపోతావు కెనాల్లో. భారతికి ముంచి చెప్పు. భారతి జాగ్రత్త, మీ అక్కకి హెల్ప్ చేసి నువ్వు పడిపోగలవు. మేమే మేమే పర్వాలేదు, ఏటో అనకండి. రా కుమార్ రా. మత్తు తడిపి బకెట్ అది చాలులే. ఇటు ఇటు ఇటు. ఏయ్
మీకు తెలుస్తుంది కదా,
తొల్లదులే, సరిపోదులే సరిపోదులే. కొట్టింది ఉందా, మిగిలిందా? ఆ కొట్టేసే, మళ్ళీ మధ్యాహ్నం కొడదువు కానీ, సరేనా? నీకు మరి ఎండ అయిపోయింది, ఆమదాల వలస వెళ్ళాలి నేను, పని ఉంది.
తీసి వెళ్ళిపోండి.
పద పద పద.
బావ రాత్రి వర్షమును గాలి మేఘం బాగా లేచింది.
అవును
చెట్లు ఏం పడిపోయింది ఏమో పద చూద్దాం పదండి. అరటి చెట్లు గట్ట
అవునులే, గెలతో ఉన్నాయి కుమారి పెద్దవి.
అంటిపండు చెట్టు కూడా పడిపోయిందేమో బాగా.
చూద్దాం. ఏ అదే పండింది కదా, అది గెల పక్వానికి వచ్చినట్టు ఉంది, అది కూడా పడ్డదేమో.
గాలి బాగా వేసింది రాత్రి.
ముందు చెకప్ చేసుకుందాం పద అవన్నీ. కుమారి అవన్నీ ముందైతే చెక్ చేసుకుందాం పద పద. బకెట్ అక్కడ ఉన్నాయి, అదెందుకు బకెట్, వెళ్ళి చూసొద్దాం పద.
కట్టా బావా చూడండి సపోర్ట్ అంటే
సపోర్ట్ అంట. ఇది పర్లేదు కుమారి, సేవ్గా ఉంది.
బాగానే ఉంది అది.
భగవంతుడి దయ వల్ల ఇదైతే పడలేదు. అదే నా భయం వేసింది, ఇది పెద్ద చాలా పెద్ద గెల పడిపోద్దేమోనని చెప్పేసి. పట్టుకో.
ఈ చెట్టు ఇగో.
ఇదో సపోటా కుమారి, ఇదో సపోటా అంటే కాకపోతే పువ్వు కట్ చేస్తే సగం బరువు మనకు తగ్గుతుంది.
ఉమ్, ఉమ్,
ఇది కూడా భగవంతుడి దయ వల్ల ఏం పర్లేదు, బాగానే ఉంది. ఇది మన కూర అంటే ఇదైతే వాలిపోయింది కుమారి.
ఉమ్,
ఓహో, దగ్గర రాక ఒకసారి. ఇది వాలిపోయింది, ఇది పక్వానికి వచ్చింది. మరి రెండు రోజులు అయితే ఇది పర్లేదు, తీసేయవచ్చు.
ఉమ్,
ఇక మొత్తం వాలిపోయింది చెట్టు అయితే మాత్రం బాగా వాలింది. పడిపోద్ది, పడిపోతే మన జామ చెట్టు మెయిన్ దెబ్బ వచ్చేస్తుంది.
ఉమ్,
అలాగే ఇది పొట్టతో ఉన్నట్టుంది. ఇది పొట్టతో ఇంక పొట్ట వేసింది కుమారి.
ఉమ్,
ఇక ఇది ఇప్పుడిప్పుడే గెలేస్తుంది, ఇప్పుడిప్పుడే ఇంక మళ్ళీ గెలేస్తుంది. ఇట్రా, ఇటు ఇటు చూపించు, ఇట్రా ఇట్రా నాదుకురా. ఇంకో చూడు, ఇప్పుడిప్పుడే గెలేస్తుంది.
ఉమ్,
ఇది కూడా పొట్టతో ఉంది ఆల్రెడీ మీద. ఇంకో ఇది ఒకటి పెద్ద గెలే, ఇది కూడా బాగా వాలిపోయింది కుమారి చూడు.
ఉమ్,
ఏమాత్రం బ్యాలెన్స్ లేదు దీనికేమో. మనం బొంగులు కోసాం కదా, ఎదురు బొంగులు, అది పెట్టాలి ఇంకెందుకంటే దీనికి టైం ఉంది ఇంకా మళ్ళీ రావడానికి.
ఉమ్. పెట్టాలి అది. ఉమ్,
బా పర్లేదు, పెద్ద గెల వేసింది కానీ భగవంతుడి దయవల్ల అయితే రాత్రి గాలి మేఘానికి అయితే పడలేదు. గెల్ల అయితే సేవ్గా ఉంది, ఆనందంగా ఉంది మొత్తానికి. ఇంకా ఉన్నాయి కదా చూద్దాం. ఇది సపోటా చాలా పెద్దది, సపోటా అంటే అంటారు, చాలా పెద్దది అసలు, ఇంతంత కాదు ఇది గెల అయితే చాలా పెద్ద గెల. రా కుమారి. ఓ పర్లేదు అనుకున్నాం కానీ పడిపోయింది కుమారి ఇక్కడ.
ఉమ్.
చాలా పెద్ద గెల రే.
పడిపోయింది గాలికి.
ఓహో, చాలా పెద్ద గెల పడిపోయింది అసలు కిందకి.
అయ్యో కింద మోసింది కుమారి.
కింద మోసినట్టుంది,
ఇంకా పక్వానికి కూడా రాలేదు, పెద్ద కాయలు కూడా కాదు. చాలా బాధాకరం అండి, చాలా బాధాకరంగా ఉంది. ఇంకా పంటకు కూడా రాలేదండి అసలు. ఇంకా మంచి సరైన ఇంకా పక్వానికి రాలేదు. పక్వాన్ అంటే ఎలాగంటే ఈ ఈ పలకలు ఉన్నాయి కదండి, ఈ పలకలు ఏమొచ్చేసి రౌండ్ రావాలి, అంతవరకు నేను ఉంచుతాను. అదైతే తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ముక్క గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ ఈ రోజైతే మాత్రం ఈ వర్షం మాకు ఒకటి నష్టం నష్టం లాసు రెండును.
లాస్ చేసి
సరేలేండి, ప్రకృతితో మనం ఎవరమేం చేయలేము కదా. పది మందికి అయ్యింది, నాకు అయ్యింది, కాదంటలేదు. కానీ ఎక్కడో చిన్న బాధ అనిపిస్తుంది రైతుకి అనేటప్పటికి. ఎందుకంటే మీరు అంటారు బాలాజీ గారు అన్నీ <clears throat> మీ లెక్కే అవుతుందా అని, ఒప్పుకుంటున్నాను కదా. అప్పుడప్పుడు అవుతుంటుందండి, అది కామను. ప్రకృతితోటి మనం రైతు ప్రకృతితోని పోట్లాడాలి. కుమారి పద, ఉన్న గెల్లల్లా పండు గెల్లలు ఇదే పడిపోయిందంటే మరి పండు గెల్లలు ఎలాగున్నాయో ఏటో చూడాలా. అది మరీ పెద్దవి.
పదండి పదండి పద. బాగా సపోర్ట్ పళ్ళు పడినా గల పాపకి స్నాక్స్ లేదు.
స్నాక్స్ కెట్లేదా ఉంటే చూద్దాం. చూడు జంట వంచు, జంట వంచు.
ఇక్కడ ఉన్నట్టుంది.
ఉంది కదా కుమారి, అగత్తి పెద్ద పండు
ఇగో
పెద్ద అట్లా పాలు వస్తాయి, పళ్ళులో పాలు రావడం కామను. ఇంకో ఇంక ఇది ఒకటి ఉంది, అది దీంట్లో పాలు రాలేదు చూసావా?
వచ్చింది, ఇగో చేసుకోండి.
వచ్చిందా? ములుగుచ్చేసింది కుమారి. చూడు
ఇంకెక్కడ ఉన్నాయి
చూడు ఎత్తుకో. అగో అక్కడ ఒకటి ఉంది కింద, ఇంక ఇది ఒకటి ఉంది.
ఇయ్యండి.
చూడు అవతల పక్క ఉంటుంది కదా, అలాగ అది ఉంది లోన ఉన్నట్టు చూడు, బాగా చూడు. ఏవి సేమలా?
ఏం
చూడు చూడు జాగ్రత్త, పుట్ట మీద సేమలు పుట్ట ఉంటాయి, జాగ్రత్త.
కొట్ట ఉంది ఇక్కడ.
తీ అల్లొక్క మరి అక్కడ ఒకటి ఉంది. ఏ అక్కడే ఉంటావేటి జిగిరా, సేమలు కరుస్తూ ఉంటే మళ్ళీ ఇంక అక్కడే ఉంటావి.
ఎక్కడే
నడు మరి చూసి మరి అక్కడే తీసుకున్నాం, మళ్ళీ ఇంక అక్కడే ఉంటావు.
ఎక్కువే ఉన్నాయి ఇక్కడ.
కరిసి వేటి అవి బాగా కరిసేస్తాయి, అవి బాగా చాలా మంట పడతాయి. చూసుకోవా ఫస్ట్ ఒకటి కరిసింది ఎప్పుడో చూసుకొని మళ్ళీ బయటికి బయటకు వచ్చి.
అక్కడ ఉంది, మళ్ళీ ఎక్కడ కూడా ఉంది పుట్ట.
అవి మొత్తం ఉన్నదైతే సరే సరే బాగా. ఇగో కుమారి, ఇవాళ లేవు లేవు అనుకున్నాం కానీ బాగానే వచ్చాయి.
చిన్నట్లో
ఎన్ని? మూడు ఆరు తొమ్మిది వచ్చాయి కుమారి, పర్లేదు. పద
పదండి పండుగలు చూసేసి ఎండ
చూద్దాం, అలాగే చూద్దాం. ఎండ ఎండ అయిపోయింది బాగా, పద.
పూలు ఉన్నాయి.
బంతిపూలు తీస్తావా?
దేవుడికి.
సరేలే, దేవుడి పట్టాలకు అవుతాయిలే రేపు పూజకు. తెంపిలే కుమారి, ఎండ బాగా అవుతుంది. మరి ఆ పళ్ళుగెలలు ఎలాగున్నాయో ఏటో అది చూడాలి. ఇది ఉండిపోనీలే ఈరోజు తెగ్గొట్టము, మన ఫుల్ బిజీ ఉంది. ఈ గెల అయితే మాత్రం మరి మరి తీయము, ఎందుకు వచ్చి నా ఖాళీ ఉంటే నేను తీస్తాను తప్ప ఈ లోపు అయితే మరి తీయను.
మీకు ఎప్పుడు ఖాళీ ఉంటుంది?
చూడు బాగా బురద అయిపోయింది వర్షానికి, అలా పువ్వు చూడు.
కడగాలి.
సరేలే కడిగేద్దాము,
వాడిపోయిందిలే, వాడిపోయింది ఇది.
తీసిలేక మరి కడిగేస్తే బాగానే ఉంటుంది. మట్టి పట్టిపోయింది అలాగ ఉంది.
లేదు బాగా వాడిపోయింది.
ఇప్పుడు ఏట్ అయిపోయింది తీసిస్తే దండకొచ్చేస్తాం కదా. చూడు నీ చెయ్యి అనుకుంది,
ఈ గుడ్లు అసలు గాలి రాదు.
అసలు గాలి లేదు అసలు నిజంగా. చెమటలు చెమటలు అసలు నిజంగా. అబ్బా బొట్టు కూడా సరిగిపోతుంది చూడు, జాగ్రత్త. పద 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 అక్కడ పద, వెళ్దాం పద, పండుగల దగ్గర పద
పద పద.
పద పద అక్కడ పద. చెమటలతోనే నిండిపోయాం కుమార్ అసలు నిజంగా.
బాగా ఎండలు
మరి
బాగా. ఈ చెట్టు కూడా నిన్న వాలిపోయినట్టున్నాయి, బాగా పండిపోయింది కూడా.
ఓ ఇది కూడా కానీ పండిపోయింది కుమారి.
ఇది కూడా పండిపోయి చూడలే, ఈ మధ్య నెలలో వచ్చాను కొంచెం చూడలే.
నువ్వు చూడలేదా? ఏం పని చేసావు కుమారి? అర్రే
బాగా పండిపోయినట్టుంది,
చూడండి, ఇది మీకు ఇంతకుముందు కూడా పరిచయం చేసాం.
నిన్నే గాలికి పడిపోయినట్టున్నాయి.
నిన్న గాలి కిరిగిపోయినట్టు ఉందండి ఇదైతే, నేను కూడా చూడలేదు. చూడు ఎత్తి కుమారి చూపిస్తాను, మన కస్టమర్లు అంటే మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు. చూడండి ఎంత పెద్ద గెల, ఎలా నిజంగా ఎలా పండిపోయిందో. అసలు ఏ మందు వేయలేదండి, ఎలా పండిపోయింది చెట్టుతోటి.
బాగా మొత్తం
అసలు నిజంగా నేను కూడా చూడట్లేదు అసలు ఈ మధ్యన డ్యూటీకి గట్రా వెళ్ళిపోయి పట్టించుకోకుంటున్నాను అసలు నిజంగాను.
డ్యూటీకి వెళ్ళిపోతుంది.
అలా పట్టుకో కుమారి. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అయితే, ఇది కొట్టే కొట్టేయాలి కుమారి, మరి తప్పదు.
కొట్టేసి మార్కెట్ తీసుకెళ్ళిపోదాం.
అట్లాగా అట్లాగా ఇట్లాగా అట్లాగా అందరు వెళ్తాను కదా, ఇచ్చేస్తాను.
ఇచ్చి ఎంత
ఎంతకో వంతకి మరి ఏం చేస్తాం, పడిపోయింది ఎంతకైనా తక్కువ అడుగుతారు. అందులో పండిపోయిందంటే ఇంకా కొంచెం సీపిగానే చూస్తారు.
ఇంకా కానీ పెద్ద సైజు బాగా ఉన్నాయి కదా.
చాలా సైజు పెద్దది కానీ అవన్నీ ఆలుకు కావాలా, పట్టుకో. చాలా పెద్దది అసలు నిజంగానే, ఇంత పెద్దగా ఎలా అనుకున్నాను అయితే నేను అనుకుంటలేను, చాలా పెద్దది. సరే అయితే ఒక పని చెయ్యి, షెడ్కి వెళ్ళి గబిని కత్తే కొట్టిదాం.
సరే
వెళ్ళు వెళ్ళు, వదిలేస్తే దాన్ని వెళ్ళు. చాలా బాధాకరం అండి ఈరోజు, ఎందుకంటే పండిపోయింది అది సంతోషమే కాదంటలేదు. కాకపోతే ఏంటంటే మార్కెట్ డౌన్ అయిపోద్ది, ఎందుకంటే సగం పండిపోయింది. కత్తి వెళ్ళు, కత్తి లేదేంటి షెడ్లోనే ఉంటుంది.
ఎక్కడ ఉంచారు
తాళం ఎక్కడ ఉంచావు? షెడ్ తాళం
టీచర్ మీరే.
నువ్వు తీసావు గేట్, నేను తీసినానా? గేట్ నువ్వే తీసావు కదా, అక్కడ ఉంది కదా, వెళ్ళి తీసి చూడు. లేబ్బా లేట్ అయిపోతుంది.
అది కత్తి ఏమి తెస్తాను బో?
పెద్దగా ఎక్కడ ఉంచాడు నీటిగా దొరకలే.
ఏం అన్నయ్య గట్ట అడిగినాడు తీసుకెళ్ళాడేటో.
ఏమో మరి నాకు తెలియదు.
షడ్డుకొచ్చి వాళ్ళే తీసుకెళ్తారు, అన్నయ్యలు గట్ట తీసుకెళ్ళారు కదా. ఆ కత్తే
అయ్యో. ఉమ్.
దీనికి పోటీలు ఉంచినప్పటికీ ఇరిగిపోయిందండి. ఇదిగోండి చూడండి, రెండు ఎదురు బొంగులు అయితే నేను ఉంచాను. ఇదొకటి ఇదొకటి చూపించుకో మరి, ఇదొకటి ఇదొకటి.
ఉమ్.
కానీ ఇది అయిపోయింది. నీట్గా అయితే తీసేయాలి. కానీ కాయడం ఎలాగా కొట్టడం ఎలాగో నాకు అదే అర్థం అవ్వట్లేదు. కుమార్ అయితే కెమెరా పట్టుకుందండి, నేనే కష్టపడాలి ఈరోజైతే. ఎలా తీయాలి ఏంటో అర్థం అవ్వట్లేదు నాకైతే. ఓం నమో నారాయణాయ. శివ శివ శివ.
ఓ, పడిపోయిందా?
ఎలా అయితే ఊపకాయలేదే కాయలేపోయానండి, పడిపోయింది కింద. కొన్ని పళ్ళు కూడా సితికిపోయినాయి.
ఉమ్.
ఓ చూడండి ఎంత పెద్ద గెల అసలు. ఇదిగోండి పళ్ళు అన్నీ సితికిపోయినాయి.
ఉమ్.
ఇదిగోండి ఇవన్నీ ముందు ముందు పండినవి. కొంచెం పురుగు గట్టా వచ్చిందండి వీటికి, అయినా పర్వాలేదు, చాలా బాగుందండి అసలు గెల అయితే. చూడండి ఇంచుమించు ఎక్కడికి ఉందో, నా గుండె దగ్గరికి ఉందండి గెల, చాలా పెద్ద గెల.
ఉమ్.
ఏడ్ చేస్తాం మరి, ఎత్తలేను కదా, మళ్ళీ ట్రై చేస్తాను.
ఉమ్.
ఇక్కడ పట్టుకుంటే అది ఇదైపోద్ది.
పళ్ళు చితికిపోతాయేమో.
పంచేయి మనము ఎత్తుకోవడం మరి చూపించొద్దులే, వాళ్ళకి తెలుసు.
ఉమ్.
దగ్గర ఇదైతే ఇద్దరు ఎత్తుకోపోయింది అయితే ఇదైతే అవ్వదండి. చాలా పెద్ద గెల ఇది, చిన్న గెల, చిన్న వెయిట్ కూడా కాదండి. ఇంచుమించు ఒక సిమెంట్ కట్టనార ఉంటుందండి, అంటే అరవై కేజీల వరకు ఉంటుంది గెల అయితే మాత్రం. ఇదండి మాకైతే ఈరోజు కొంచెం ఆనందం, కొంచెం బాధాకరం రెండును. ఎందుకంటే అక్కడ గాలి వచ్చేది తిరబడిపోయింది, ఇంకా పక్కనే రాకముందే. ఈరోజు ఇది పండు పండిందండి, చాలా మంచి ఆనందం. కాకపోతే మార్కెట్లో రూపాయి సాపాయి తక్కువ వెళ్తుంది, నో ప్రాబ్లం అండి. కాకపోతే మన చెట్లోనే పండడం అంటే నాకు ఆనందం. యాభై రూపాయలు కాదు వంద రూపాయలు తక్కువ అయినా కానీ ఆ ఆనందం నా ఆనందంలో ఉంది. ఈ వంద రూపాయలు కాదు కదా, రెండు వందలు తక్కువ అయినా కానీ నా ఆనందంలో ఉందన్నమాట అది ఆల్రెడీ. ఇదండి ఈరోజు వీడియో. మా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందరూ చూస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు, చాలా బాగుంది. కామెంట్లు కూడా పెడుతున్నారు. నేను కూడా చెప్పాలి కదండి, దయచేసి కామెంట్ అయితే చేయడం అయితే మానేయకండి. అలాగే లైక్ కూడా చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి రైతుల్ని కొంచెం ప్రోత్సహించండి. చెమట అయితే విపరీతంగా కారిపోతుంది. కుమారికి అవతల కెమెరా పట్టుకున్నందుకు, యువతలు నాకు, ఇద్దరికైతే ఈ కష్టాలు అయితే తప్పవు. అదండి, అందరికీ నమస్కారం అండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ P Balaji.